ద్రాక్ష చెట్టు కింద కాయలు చూడొచ్చు. అసలు పట్టించుకునే వాళ్ళే లేరు ఈ కాయల్ని వీళ్ళు. రుద్రాక్ష చెట్టు కింద రుద్రాక్షలు అసలుకి పట్టించుకునే వాళ్ళే లేరని చెప్పాలి. ఇన్ని మైన పడిపోయినా కూడా. ఐదు ముఖాలు చూడొచ్చు, ఒక్కోటి ఎంతెంత పెద్దయో.
ग्यारह मुखे हो
శివ శివ, అసలు జన్మలో ఇటువంటి రుద్రాక్షలు తగులుతాను అనుకోలేదు, ఇంత పెద్దవి.
छ तिन तिन बाह्र बाह्र तिन पन्ध्र तिन अठार उन्नाइस बिस बिस।
పంద్ర ఏ పంద్ర कितना पीस है? नाइनटीन।
उसका नाइन्टी।
ये ये मिला के वो अलग में है?
ये अलग नहीं,
हम्म पंद्रह मुखी अलग में।
उसका दाम ही नहीं है।
हाँ, कैसे ये दाना?
ये आपका रेट बताए ना,
हाँ అసలు ఎనిమిది ముఖాలు చూడొచ్చు. ఇంత ఇంత పెద్దవి ఎనిమిది ముఖాలు చూడడం చాలా అరుదు. అసలు బ్రహ్మాండమైన రుద్రాక్షలు ఇవి. ఎంత ఇంత పెద్దవి కనబడ్డాయంటే కళ్ళకు అద్దుకోవాల్సిందే, అసలు వదులుకునే ప్రసక్తి లేదు. ఈ తొమ్మిది ముఖాలు చూడొచ్చు, ఎనిమిది ముఖాల కంటే పెద్దది. అసలు దొరకవు ఇంత పెద్ద సైజెస్ మామూలుగా. ఇంత ఇంత సైజెస్ దొరకడం చాలా కష్టం. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ముఖాలు ఇది. మంచి పెద్ద సైజెస్ ఉంటాయి ఈ అడవులోకి వస్తే కనుక. హిమాలయాస్లో ఎక్కడికి పోయినా దొరకవు. పదకొండు పదకొండు ముఖాలు, ఏకాదశి ముఖి. చాలా చాలా పెద్ద సైజ్. చిన్న సైజెస్ అంటే ఇవి చిన్న సైజెస్ చూడొచ్చు. ఈ తొమ్మిది ముఖాలు ఎట్లున్నది, ఈ తొమ్మిది ముఖాలు ఎలా ఉన్నది చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. బలమైనటువంటి రుద్రాక్షలు ఇవి, స్ట్రెంతబుల్ రుద్రాక్షలు.
ग्यारह मुखे ठीक है ठीक।
ఇతనా ఇతనా బడా వాలా చాహియే హమ్కో.
वो आपका बारह मुखे यो बंदा बड़ा से
చూడొచ్చు. ఆ ఇతనా బడా సే हम बहुत पसंद है, पैसा नहीं है वो समय में, इसलिए पैसा लेके आया.
वो आप पैसा नभएको लागि
అసలు పదకొండు ముఖాలు చూడొచ్చు ఎంత పెద్దదో, చాలా పెద్దది ఇది. చాలా అద్భుతమైనటువంటి రుద్రాక్ష అని చెప్పాలి. పదకొండు ముఖాలు. ఐదు ముఖాలు అయితే ఇంత ఇవి అసలు చూద్దామని అనుకోలేదు, ఇంత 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 చూడగలనా అనుకున్నా. వచ్చారా బాబు.
कितना मुखे बड़ा
ఐదు ముఖాలు చూడొచ్చు, ఒక్కోటి ఎంత ఎంత పెద్దయో.
ग्यारह मुखे हो।
శివ శివ, అసలు జన్మలో ఇటువంటి రుద్రాక్షలు తగులుతాను అనుకోలేదు, ఇంత పెద్దవి, అంత పెద్దవి ఇవి,
हजुर मिलेन मर्छ फन्काइदियो नि एउटा चाहिँ फन्ने अहिले एउटाले भार्दिएपछि भागिहाल्छ नि।
పెద్ద పెద్దవి అన్నీ కూడా. లోపల తొండం కూడా ఎట్లా వస్తుంది బయటికి, ఇంట్లో నుంచి మనుషులు బయటకు వచ్చినట్టు వస్తుంది.
మొక్కజొన్నలు. ద్రాక్ష చెట్టు కింద కాయలు చూడొచ్చు. అసలు పట్టించుకునే వాళ్ళే లేరు ఈ కాయల్ని వీళ్ళు. అన్నీ చూడొచ్చు, ఎన్ని మాయన ఎన్ని మాయన ఎన్ని మాయన రుద్రాక్షలు ఉన్నాయో. ఇవన్నీ రుద్రాక్ష కాయలే. తీసుకునే వాళ్ళు లేరు, ఇక్కడ నుంచి తీసుకునే వాళ్ళు లేరు. కాకపోతే బార్డర్లో ప్రాబ్లం అయిపోతుంది. రుద్రాక్షలు కస్టమ్స్ అన్నీ కూడా ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి గవర్నమెంట్కి. చూడండి, ఇవన్నీ కూడా రుద్రాక్షలే. రుద్రాక్ష చెట్టు కింద రుద్రాక్షలు అసలుకి పట్టించుకునే వాళ్ళే లేరని చెప్పాలి. ఇన్ని మైన పడిపోయినా కూడా మన సైడ్ ఎంత విలువైనటువంటివి ఈ రుద్రాక్షలు. కానీ ఈ ప్రాంతంలో వీరికి మన సైడు ఆ, నేరేడు పండ్లు ఏ విధంగా అయితే నేరేడు పండ్లు పడిపోతే మనం పట్టించుకోము, ఇటు పక్క రుద్రాక్షలు పడిపోతే అసలు పట్టించుకోరు. చెప్పాలంటే మాగిపోయాయి చూడండి, మాగిపోతే ఈ విధంగా బ్లూ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ మూట నిండా కాయలే రుద్రాక్ష పండ్లు. ఈ మూట నిండా చూడొచ్చు, ఇవన్నీ కూడా రుద్రాక్ష పండ్లే, అవన్నీ కూడా రుద్రాక్షలే. చూడండి, అన్నీ కూడా రుద్రాక్షలే, ఇవన్నీ కూడా కింది పక్క. ఇన్ని రుద్రాక్షలు చూడండి, పెద్ద రుద్రాక్షలు ఎక్కడే కానీ చాలా తక్కువ ఉంటాయి. ఇదో ఇక్కడ ఒకటి. పెద్ద రుద్రాక్షలు చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి. మూటలు మూటలు తెచ్చి పోస్తే కానీ వాటిల్లో లభించడం కష్టమే. ముప్పై ఎంఎం రుద్రాక్షలు దొరకవు, చాలా అరుదు. అవి ఒక కంఠమాలగా చేపించుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటాయి ఐదు ముఖాలు. ఇన్ని రుద్రాక్షలు చూడండి, పెద్ద రుద్రాక్షలు ఎక్కడే కానీ చాలా తక్కువ ఉంటాయి. ఇదో ఇక్కడ ఒకటి. పెద్ద రుద్రాక్షలు చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి. మూటలు మూటలు తెచ్చి పోస్తే కానీ వాటిల్లో లభించడం కష్టమే. ముప్పై ఎంఎం రుద్రాక్షలు దొరకవు, చాలా అరుదు. అవి ఒక కంఠమాలగా చేపించుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటాయి ఐదు ముఖాలు. జై కాశీ. నేపాల్లో వచ్చేసి రుద్రాక్షల కోసం వచ్చాం కదా, చూడొచ్చు రుద్రాక్షలు ఎన్ని ఉన్నాయో. ఇన్ని రుద్రాక్షల్లో ఎక్కడో చాలా అరుదుగా పెద్ద పెద్ద రుద్రాక్షలు దొరుకుతూ ఉంటాయి. ఐదు ముఖాలు చాలా విలువైనటువంటివి. ఐదు ముఖాలు పెద్ద పెద్ద సైజుల్లో. చిన్న సైజులు అయితే ఇంకా లోలు లోళ్ళు తీసుకోవచ్చు. కానీ వీటిలో కూడా క్వాలిటీస్ ఉన్నాయి. First quality, second quality, third quality. First quality మటుకు వదులుకోరు వీళ్ళు. సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కావాలంటే కనుక వదులుకుంటారేమో కానీ ఫస్ట్ క్వాలిటీ రుద్రాక్షలు కూడా పంచముఖీలు చాలా అరుదుగా లభిస్తుంటాయి. ఇప్పుడు ఈ ఈ క్వాలిటీ రుద్రాక్షలు చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ క్వాలిటీ రుద్రాక్షలు ఫస్ట్ క్వాలిటీ చిన్నవైనా సరే ఈ రేట్ ఎక్కువ ఉంటాయి. అదే వీటిలో కొన్ని రకాలు వస్తాయి, కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటాయి. సో ఆ రుద్రాక్షలు ఏంటంటే చాలా చీప్గా వెళ్ళిపోతుంటాయి. ఆ విధంగా దీంట్లో చూడొచ్చు పెద్ద రుద్రాక్ష.
సో ఇటువంటి రుద్రాక్షలు చాలా అరుదుగా లభిస్తుంటాయి. చూడండి, ఇన్ని వాయిన రుద్రాక్షల్లో మనకి లభించింది ఇవి మాత్రమే. ఐదారు మూటల నుంచి కలెక్ట్ చేస్తే ఈ రుద్రాక్షలు వచ్చాయి. కాకపోతే వీటిలో ముప్పై ఎంఎం రుద్రాక్షలు కనీసం అంటే ఒక నాలుగైదు రుద్రాక్షలు కూడా ఉంటాయో ఉండవు ముప్పై ఎంఎం. మన దగ్గర అయితే రెండు కంఠమాలకి రెడీగా ఉన్నాయి. టూ ఇయర్స్ నుంచి కలెక్ట్ చేసినాను. రెండు కంఠమాలకి అయితే రెడీగా ఉన్నాయి. పెద్ద సైజువి, ఐదు ముఖాలువి చాలా అరుదుగా లభిస్తుంటాయి. అలాగే వాటికి లాకెట్ కింద ఏదన్నా ఒక మంచి పద్నాలుగు ముఖాలు కానీ పద్దెనిమిది ముఖాలు కానీ అట్లా పెట్టుకోగలిగితే కనుక మంచి ఫలితం ఉంటుంది. వీళ్ళకి గౌరీ శంకర్ కూడా ఇంక్లూడ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది కంఠమాల కింద. इसमें क्या अच्छा है ब्रदर? ये रेड वाला, ये क्या, ये दोनों एक ही है, अलग अलग है?
हाँ, ये ये भी अच्छा है। नहीं नहीं, इसका टेस्ट ये इसका इसका स्वीट नहीं है, इसका बहुत स्वीट होता है।
हाँ हाँ, इसका हम्म, ठीक है, ये टेस्ट करेगा।
उत्तर पर्दैन हौ यसको।
ఏది లేకపోతే ఇంకేదో ఒకటి ఇక్కడ మనకి లభ్యమయ్యేది మన సైడ్ దోశ, ఇడ్లీ, నార్త్ సైడ్కి వచ్చే సమోసా, కచోడి, ఇక్కడికి వస్తే మమోస్.
बुढो हिँड्नु लाग्यो भन्थ्यो होइन। आउनु अहिले भर्खर पो हिँड्नु लाग्यो भन्थ्यो गुरु।